హాయ్ హలో నమస్తే అందరికీ, నా పేరు నరేష్. ఇందిరమ్మ ఇండ్ల పథకం ఎల్ టూలో ఉన్న వాళ్ళు డబుల్ బెడ్రూమ్ల కోసం మనకు ఎప్పుడు వస్తాయని చాలా మంది ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి యూట్యూబ్లో ప్రతిరోజు వార్తలు వస్తూనే ఉన్నాయి. ఈ మధ్య మరీ ఎక్కువ వస్తున్నాయి. చాలా మంది రకరకాలుగా వార్తలు చెప్తూనే ఉన్నారు. నేను కూడా వార్త చేస్తున్నాను. నేనైతే అఫీషియల్ అప్డేట్స్ మాత్రమే చెప్తాను. అఫీషియల్ అంటే మంత్రి స్థాయిలో నుంచి వార్త, లేకుంటే కలెక్టర్లు అధికారుల నుంచి వచ్చిన ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ మాత్రమే చెప్తూ ఉంటాను అనమాట. మరి దీనికి సంబంధించి వార్త అయితే వచ్చింది. ఈ రోజు వార్తల్లోకి వెళ్ళిపోదాం. మరి చాలా మంది డౌట్లు అడుగుతూనే ఉన్నారు, మా జిల్లాలో ఎప్పుడు పంపిణీ చేస్తారని. మరి జిల్లాల జిల్లాలలో అయితే లబ్ధిదారు డబుల్ బెడ్రూమ్ల ఇండ్ల గురించి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కొనసాగుతుంది అనమాట. దీనికి సంబంధించి అడుగుతున్నారు చాలా మంది మా జిల్లాలో ఎప్పుడని. అయితే నిజామాబాద్ జిల్లాలో మరి తొమ్మిది వందల ఇండ్లు పరిశీలించారు కలెక్టర్లు అధికారులు అనమాట. నిజామాబాద్ జిల్లాలో ఎక్కడంటే ఐడిఓసి నాగారం పక్కన తొమ్మిది వందల ఇండ్లు డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయన్నమాట. వాటిని అయితే పరిశీలించారు, వాటిని అయితే పంపిణీ చేయబోతున్నారు. దీనికి సంబంధించి లబ్ధిదారులని మరి వేగంగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ అయితే ప్రారంభమైంది అనమాట. దీనికి దీనికైతే కలెక్టర్లే కలెక్టర్ స్వయంగా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి అయితే ఈ వార్తను ప్రకటించిండు. మరి తొమ్మిది వందల ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పంపిణీ అయితే జరగబోతుంది. లబ్ధిదారులు అదే అర్హులను ఎంపిక చేసే ప్రక్రియ అయితే కొనసాగుతుందంట. ఇది వార్త, అఫీషియల్ వార్త, ఇది కలెక్టర్ స్థాయిలో వచ్చిన వార్త అన్నమాట. ఇలాంటి వార్తలు జిల్లాలో కూడా వస్తూ ఉంటే చెప్తూనే ఉంటాను. జిల్లా పరంగా ఎప్పుడు వచ్చినా అప్డేట్ చేస్తూనే ఉంటాను. సంక్షేమ పథకాలు, రాజకీయాలపైన మరిన్ని ఇన్ఫర్మేటివ్ వార్తలు, కరెక్ట్ జెన్యూన్ అప్డేట్స్ చెప్తుంటాను. ప్లీజ్ వీడియోని వస్తే లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ వస్తూనే ఉంటాయి నెక్స్ట్ వీడియోలో. Thank you.